అబ్బబ్బబ్బా ముళ్ళన్నీ ఇరిగినాయి, కాలు మడగబడా, ఎట్లబ్బా చేసేది? అబ్బా కాళ్ళన్నీ ముళ్ళు ఏమిరిగినాయి అబ్బా ఈ పొద్దు కాలికి కాలు నప్పిస్తుంది, చెప్పులు వేసుకుండేకే లేకపోయినాయి, ఎట్లబ్బా చేసేది?
ఏం పబ్బూసనా ఏం చేస్తున్నావు?
ఏలనుకోలేరా నా పని ఇట్లా అయిపోయా. ముళ్ళు ఇరిగినాయి, కాలు మడగబడింది, నొప్పి నొప్పి కాదు కాలంతా, ఏలనుకోలేరా నా పని.
యా కొండకు పోయింటి పాప పోటు పోటు సేకి నువ్వు ముండ్లిరిగేకి పాపమును బా
రేణిగాలి కని పోతురా, ఆ బండ మీద అట్లే కాలు ముడగబడా, నొప్పి నొప్పి కాదు.
చెప్పులే.
రేణిగాలికి వంటి చెప్పులు వేసపోయినా కంపలు ఏమిరిగినాయో చెప్పుకోకూడదు నా ఎగసట్లు.
అయ్యయ్యో ఎంత పని అయిపోయిందిరా పాపమును, చెప్పులు కూడా వేసుకునేకి లేదే నువ్వు. ఏదో కాలు వాసిందే, ఏం చేస్తాడు చూపించుకోకూడదా?
సూదేపించుకుంటున్నప్ప నొప్పి నొప్పి కాదు, నొప్పి తగ్గలేదు, అడుగు పెట్టేకి లేదు.
ఊనా ఈ ప్రకారంగా వాసింటే చెప్పులు ఎట్లా వేసుకుంటావురా? అన్నీ ఇరిగినాయి అంటున్నావు. ఓ పది పదహైదు రోజులంతా వేసుకుంటే అయ్యలేదే.
ఊనరా ఒక పదహైదు రోజులు వేసుకోవద్దన్నాడు డాక్టరు.
కాదురా, నువ్వు చెప్పులు ఓ పదహైదు రోజులు వేసుకోవు కదా, నాకు ఓ పదహైదు రోజులు అప్పు ఇరా నీ చెప్పులు.
ఏయ్ ఎవరైనా కానీ లెక్క కానీ కానీ అప్పు అడుగుతారు, చెప్పులు అడుగుతారా ఎవరన్నా అప్పు? నీకేమైనా బుద్ధుందా?
ఏ దానికేముందిరా అబ్బా, అంతా నువ్వు ఇచ్చిత్రము.
లే లేస్తావా లేవా? ఎట్లా నాయిలంతా వస్తారా, మంచి మంచి నాయిలంతా వస్తారు, బుద్ధుందా నీకేమన్నా? పో పో పల్లె పో.
లే ఇంతకీ ఇస్తావా ఇవారా నువ్వు?
లే ఈయనరా ఏం చేస్తారు నువ్వు? ఇచ్చేలే, ఏం బెదిరిస్తావు నన్ను?
ఓహో ఈవా, చూద్దాం చూద్దాం.
ఏం చూస్తావురా నువ్వు? చాలా మంది చూసినా నీ ఎట్లా వాళ్ళు.
కాని కానిలే, ఈకపోతే మళ్ళీరా. సరేలే చూస్తాలే, పోయొత్తా పనుంది.
ఏటికి పోతావురా? కూర్చో కూర్చో.
లే బసంపల్లి సోముతో పనుంది, పోయొత్తా.
వాంతో ఏం పనిందిరా నీకు?
వాంతోనా మొన్న గుడికి వచ్చిండా, పనుందిలే వంతరంత. ఏయ్ ఎవరికి నువ్వు కథలు చెప్పేది? మొన్న గుడితావా బసంపల్లి సోముగా నువ్వు చెప్పులు వేసుకొచ్చినావు నువ్వు, నేను చూడలేదనుకుంటివే? చెప్పుతావానికి వీడియో తీసినా నువ్వు వేసుకొచ్చేది.
చూతివా? నా చెప్పులు ఏరే వాళ్ళు వేసిపోయినారా, అందుకే అవి వేసుకొచ్చినా నేను.
సోముగాని చెప్పులు వెయ్యి రూపాయలు రవి, నీ చెప్పులు ఏరే వాళ్ళు వేసపోయినారా? నీ చెప్పులు ఎవడన్నా వేసపోతాడారా? అవి పేలికలైనా అప్పుడే. నీ కథలన్నీ ఎవరితో పడేది? పా చెప్తా, వీడియో తీసినాను వానికి చూపిస్తాలే. చెప్పులు ఇమ్మంటే ఇవా?
నీకేం పని ఉంటాడా?
ఇప్పుడు ఇస్తావా ఇవా? సచ్చినట్లు ఇస్తావులే, లేదంటే వీడియో చూపిస్తా.
సరేలేరా, వేసకపోదుపా, ఇంటికాడ ఉన్నాయి.
అట్లా అట్లా దారికి రా, నా తావే కథలు పడతావు నువ్వు. వెయ్యి రూపాయలు చెప్పులే, ఎంత పని చేతివిరా పాపము అనివి. ఈడంట చెప్పులు ఇప్పుడు ఎట్లివో చూస్తా పా, ఇస్తూ పా.
రారా పదాంరా, ఇస్తారా పదాంరా.
అట్లా పా.
ఇదో పదహైదు రోజులే మళ్ళా ఇలా నాకు.
సరేలేరా ఇస్తా పా, పదహైదు రోజులు వేసుకుంటా పా సాలుగా, నాకే ఎక్కువ వద్దు కానీ.
హలో, ఏడున్నావురా? కాదురా, పదహైదు రోజులు అంటివి, ఇంకా చెప్పులు వేసరాలే, ఎన్ని దినాలు అయితే చెప్పరా నువ్వేనన్నా?
మామూలేరా చెప్పుతా అంటాము, ఇరవై రోజులు పదహైదు రోజులు అంటేనే అప్పుడే ఇస్తారా? ఒక ఆరు నెలలు వాడతాలే నేను, అవి గట్టి చెప్పులే. ఆరు నెలలు నేను వాడిస్తా, ఆరు నెలలు నువ్వు వాడు.
అత్తకు లేక అటుకులు లాగుతుంటే అల్లుడు వచ్చిందంట దీపాల పండక్కు. అట్లుంది నా కథ. బుద్ధుంటే ఇట్లా పనులు చేయకూడదు అప్పంగా, ఇది పద్ధతి కాదు.